హాయ్ అండి. ఇగో మీషోలో నేను ఎల్ఈడి లైట్ తీసుకున్నాండి మిషన్ కోసము. ఇగో ఇదే మా పిల్లలు రాగానే ఇప్పిండ్రు, కట్ చేసిర్రు. ఏందో చూద్దామని. ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో తీయాలి అని పక్కకు పెట్టిన. ఉదయమే వచ్చింది ఈరోజు. ఇది మీషోలో ఎల్ఈడి లైట్ మిషన్ కోసం నైట్ టైము కుట్టేటప్పుడు దారం సూదులు పెట్టడానికైనా కుట్టుగా సరిగ్గా కనిపిస్తలేదు. అంటే నావీ బ్లూ కలర్ దారము, బ్లాక్ దారం పెట్టినప్పుడు లైటింగ్ అంత కరెక్ట్‌గా కనిపిస్తలేదు. నేను మిషన్ మీద కూర్చుంటే నా వెనకాల ట్యూబ్ లైట్ ఉంటుంది గోడకి. మిషన్‌కి అంత లైటింగ్ పడట్లేదు. ఇది ఎట్లా అని ఈ లైటు ఇది బుక్ చేసిన మీషోలో వచ్చింది. వెనక ఇట్లా మ్యాగ్నెట్ ఉంటుంది. ముందు 2 లైన్స్ 5 5 స్మాల్ లైట్స్ ఉన్నాయి. ఇది on off box. Wire ఎంత వచ్చింది, పెద్దగానే వచ్చింది. చూద్దాం. విప్పి వైరు దీనికి కూడా వచ్చిందండి. కింద ఎక్స్టెన్షన్ బాక్స్ గోడకి దగ్గర ఉంటే, మన మిషన్కి దగ్గర స్విచ్ బోర్డు ఉంటే సరిపోతుంది. దగ్గరలో ఉంటే, కొంచెం దూరం ఉంటే ఎక్స్టెన్షన్ బాక్స్ పెట్టి దానికి పెట్టాలి. ప్లగ్ ఇది ప్లగ్ ఇట్లా వచ్చింది. ఇది రౌండ్గా లేదు, ఫ్లాట్గా ఉన్నాయి ప్లగ్. చూద్దాము వస్తుంది. ఇంతకుముందు ఒకటి బుక్ చేసిన అండి, దానికి ఇట్లా ప్లగ్ రాలేదు. ఏదో క్లిప్స్ లాగా వచ్చినాయి, అది వద్దు అని వాపస్ పెట్టి మళ్ళీ ఇది బుక్ చేసుకున్నా. వెనక మ్యాగ్నెట్ ఉంది చూడండి, లైట్ వచ్చింది. ఇది టైలర్స్కి చాలా యూజ్ అవుతుందండి. ప్రతి టైలరు ఇది ఒకసారి ట్రై చేయండి. నైట్ టైం కుట్టేటప్పుడు అయితే మన కళ్ళు ఖరాబ్ కావు. ఒకటి ఈ బ్లాక్ దారమైన నావీ బ్లూ దారమైన క్లియర్గా కనిపిస్తుంది లైట్ ఉంటే. ఈ బాక్స్కి ఇది ఆన్ ఆఫ్ బటన్ ఇట్లా వచ్చింది. టైలర్స్ అందరూ ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, ఖచ్చితంగా ఇదైతే తీసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నేనైతే తీసుకున్నా. నాకు బ్లాక్ దారం తెగినప్పుడు కానీ దారం కుట్టు వస్తుందా లేదా అనేది కూడా కరెక్ట్ తెలియట్లేదు లైట్ పడక. మనకు మిషన్ బేస్ ఇది మిషన్ బ్లాక్ ఉంటుంది కదా, అది ఇది దారం సరిగ్గా అర్థం కాక నేను తీసుకున్నా. ఇగో ఇట్లా మనకి ఇట్లా ఫిట్ చేసుకోవాలండి. యూ షేప్లో ఉంది కదా, లైట్ కిందికి వచ్చి మ్యాగ్నెట్ పట్టేస్తుంది దానికి. ఇట్లా పెట్టేసుకోవాలి మనం. ఇది ఉంటుంది కదా మనకు, పాదం ఎత్తుతాం కదా, ఆ బటన్ కింది నుంచి పెట్టుకోవాలి. వైర్ ఇట్లా వెనక నుంచి ఇటు సైడ్కి వేసుకోవాలి. పైనుంచి కొంచెం దారంతో అన్నా కట్టేయాలి. అది సెట్ కాకుంటే కొంచెం దారంతో దానికి కట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా పైనుంచి నుంచి దించి కింద నాకు సెటప్ బాక్స్ నేను చూపించడానికి పైన పెడుతున్నా. కానీ మన సైడ్ మనకి ఎట్లా ఎటు అనుకూలంగా ఉంటే అటు సైడ్ పెట్టేసుకోవాలి. స్విచ్ బోర్డు దగ్గర ఉంటే స్విచ్ బోర్డుకే పెట్టుకోవచ్చు డైరెక్ట్. ఇక ఇదండి, దానికి ప్లగ్ పెట్టి చూపిస్తున్నా. ఇట్లా ఎంత క్లియర్గా కనిపిస్తుందంటే అసలు ఏ దారమైనా సేమ్ దారం క్లాత్ సేమ్ అయినా మంచిగా కనిపిస్తుంది. బ్లాక్ కలర్ కూడా కుట్టేయచ్చు. నైట్ టైంలో సరిగ్గా కనిపించదు అనుకుంటాం కదా బ్లాక్. ఇట్లా ఇట్లా ఫ్రీగా ఉందా లేదా ఒకసారి చూసుకోవాలి. కరెక్ట్ సెట్ చేసుకొని ఇట్లా పెట్టినా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. ఇది ఆన్ ఆఫ్. దీన్ని మిషన్కి ఇది ఫిట్ చేసుకోవాలి మిషన్ కింద నుంచి. నేను ఇప్పుడు చూపించడానికి ఇట్లా చూపిస్తున్నా. దీనికి 2 స్క్రూలు కూడా వచ్చినాయండి, చూపిస్తుంది. బాక్స్ ఇక్కడ పెట్టి చూపిస్తున్నా మీకు చూపించడం కోసం. తర్వాత నేను ఫిట్ చేసుకుంటా మిషన్కి. ఇగో ఇవ్వండి, ఈ 2 స్క్రూలు ఇట్లా వచ్చినాయి. దీన్ని చూడాలి, చూపించాలి ఎట్లా ఫిట్ చేయాలని. కిందనే మిషన్కి కింది సైడ్ ఫిట్ చేసుకుంటా, రైట్ సైడు, రైట్ లెఫ్ట్ మనకి ఎట్లా అనుకూలంగా ఉంటే అటు ఇట్లా ఇట్లా ఫిట్ చేసుకోవాలి. ఆ 2 స్క్రూలు వచ్చినాయి కదా, వాటితో ఇట్లా ఫిట్ చేయించుకుంటే సరిపోతుంది. ఇటు సైడే బాక్స్ మీకు స్విచ్ బోర్డు ఉంటే ఇటే ప్లగ్ పెట్టుకోవచ్చు, లేకపోతే బాక్స్ కింది దాకా ఉంది, వైర్ పెద్దగానే ఉంది కదా, కింద మిషన్ కిందకి పెట్టుకోవచ్చు. అవసరం ఉన్నప్పుడు ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు.